హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మా ఇంటి పెరటి తోట చూపించాలనుకుంటున్నాను. వీడియో మట్టుకు నేను తీశాను, కానీ క్రెడిట్స్ మాత్రం మా అమ్మ వాళ్ళకే ఇవ్వాలి. ఎందుకంటే వాటిని జాగ్రత్తగా చూసుకునేది వాళ్ళే కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్నది వంకాయ చెట్లు అండి. ఈవినింగ్ అవుతే చాలు చెట్లతో టైం స్పెండ్ చేస్తాం, మైండ్ కూడా ఫ్రెష్ అయినట్టు అనిపిస్తుంది. మా తోటలో మాకు చాలా ఇష్టమైనది తోటకూర. నాన్ వెజ్ కంటే కూడా ఎక్కువగా ఇష్టంగా తింటాము. మేము ఇంటికి వెళ్తే తప్పకుండా ఏదో ఒక రోజు అమ్మ తోటకూర చేసి పెడుతుంది, అందరం ఇష్టంగా తింటాము. ఒక నిమ్మ చెట్టు, జామ చెట్లు మాకు రెండు ఉండేవండి. ఒకటి వర్షాకాలంలో బాగా వర్షాలకి ఒకటి విరిగిపోయింది. ఇప్పుడు ఒకటే జామ చెట్టు ఉంది. ఒక సీతాఫల చెట్టు ఉంది. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ఇప్పుడు ఉండవు. దసరా అప్పుడు చాలా ఎక్కువగా కాస్తాయి. ఇప్పుడు ఒకటి ఉంది అంతే. ఇవి పూల చెట్లండి, కనకాంబరాలు ఇంకా మల్లెపూలు. చిన్నప్పుడు బాగా ఇష్టంగా పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు ట్రెండ్ మారింది కదా, అసలు ఫ్లవర్స్ పెట్టుకోవడమే మానేసాము, జస్ట్ చూడడమే అంతే. గ్లాస్లో గడ్డి ఎందుకుందా అని ఆలోచిస్తున్నారా? మాకు బర్రెలు ఉన్నాయండి, వాటి కోసమే ఆ గడ్డి. ఒకసారి పూర్తిగా మా తోటని చూసేద్దాము, ఎలా కనిపిస్తుందో చూడండి అన్ని చెట్లతోని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.